హాయ్ అండి, మన లక్ష్మి గారితో ఈరోజు సిద్ధ మంగళ స్తోత్రం పాడతాం. మీరందరూ కూడా రాని వాళ్ళంటే నేర్చుకోండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి
రాధ సురేఖా శ్రీ రాకేదర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద
జయ విజయీ
భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దో చౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ విజయీ భవ.
శ్రీ
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త దిగంబర నృసింహ సరస్వతి దిగంబర మాణిక్య ప్రభువ దిగంబర స్వామి సమర్థ దిగంబర శిరిడీవాస దిగంబర ద్వారకమాయి దిగంబర గజానన మహారాజ దిగంబర తాజుద్దీన్ బాబా దిగంబర రామరెడ్డి తాత దిగంబర పోలై స్వామి దిగంబర గోపాల్ బాబా దిగంబర వెంకయ్య స్వామి దిగంబర శ్రీ గురుదేవ దత్తకి కాబట్టి రోజు లక్ష్మి గారు సిద్ధ మంగళ సూత్రాన్ని వదలకుండా, దత్తస్తవాన్ని వదలకుండా ప్రతిరోజు మీరు చదువుకోవాలి.
జై.
ఓకేనా? జై గురుదేవ్ దత్తమ్మ. నాకైతే చాలా సంతోషంగా ఉంది. జై గురుదేవ్ తల్లి.